ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. మన మిత్రులు చాలామంది నన్ను అడిగిన ఒక పాయింట్ ఏంటంటే, జనఘోష నరఘోష ఎక్కువగా ఉంటుంది, అది ఎలా తెలుసుకోవాలండి, ఏ మొక్కలు పెట్టుకుంటే జనఘోష నరఘోష అనేది తగలకుండా ఉంటుంది అని మిత్రులు చాలామంది అడిగారు. ఈరోజు నేను ఈ సబ్జెక్ట్ చెప్పడానికి కారణం ఏంటంటే, రెండు మొక్కలు ప్రజెంట్ నా దగ్గర ఇది మీరు చూస్తున్న మొక్క ఏంటంటే కలబంద, అలాగే తులసి. ఇందులో కృష్ణ తులసి ఉండొచ్చు, అలాగే లక్ష్మీ తులసి అంటాం కదండి, ఏదైనా ఉండొచ్చు. ఇవాళ మన పాయింట్ ఏంటంటే, జనఘోష తగిలింది మనకి, నరఘోష తగిలింది, దాని ప్రభావం ఎలా ఉంటుంది, అలాగే ఆ ప్రభావం నుంచి మన ఏ మొక్కలు మనకు కాపాడుతాయి, ఆ ఇండికేషన్స్ ఏంటి, అది తెలుసుకుందాం. మిత్రులు చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్ అది. నేను సింపుల్గా ఉండి డబ్బులు ఖర్చు కాకుండా ఉండి ఇబ్బంది లేకుండా ఒక కాన్సెప్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాను. అందుట్లో మన ఇంటి లోపల జనఘోష తగిలింది, దానికి ఇండికేషన్స్ ఏంటంటే, మన ఇంట్లో పెట్టిన తులసి మొక్కలు ఏదైనా ఉందనుకోండి, తులసి మొక్క కానీ, అలాగే మారేడు మొక్క కానీ, తమలపాకు మొక్క కానీ, ఉసిరి మొక్క కానీ, ఇలాంటి మొక్కలు మనం ఇంట్లో పెట్టుకుని కుండీలో పెట్టుకున్నాం అనుకోండి, ఈ తులసి మొక్క తొందరగా వాడిపోవడం జరుగుతుంది. నీళ్ళు పోస్తుంటాము, అలాగే చక్కగా ఎరువు కూడా వేసి చేస్తుంటాం, కానీ సడన్గా తులసి మొక్క ఎండిపోవడం జరుగుతుంది. అంటే మనకి ఖచ్చితంగా మన మీద ఈ ఘోష, జన ఏడుపు అంటాం కదండి, జనఘోష అలాగే నరఘోష తగిలిందని అర్థం. ఎమ్మటే మళ్ళీ మనం ఇమీడియట్గా మళ్ళీ ఆ ప్లేస్లో మళ్ళీ కొత్త మొక్క పెట్టుకోవడం ప్రయత్నం చేయాలి. అలాగే తమలపాకు మొక్క పెట్టుకున్నా తెలిసిపోతుంది, అవి ఎండిపోయినా వడిలిపోయినా ఆ ప్రభావం అనేది నేచర్ నుంచి వచ్చే ఎనర్జీని కాస్త వరకు మన ఇంటి మీద ఉన్న చూపుని కానీ ఈ మొక్కలు తీసుకుంటాయని శాస్త్రం చెప్తుంది. అలాగే ఈ మొక్కలన్నీ కుండీలో పెట్టుకొని ఉంటే మనకి ఈ ఘోష పాయింట్ ఆఫ్ వ్యూలో రక్షణ కలుగుతుంది అనేది మనం తెలుసుకున్నాం. ఏ మొక్కలు? కలబంద, తులసి, ఉసిరి, మారేడు, తమలపాకు. సరే, ఈ మొక్కలు మనకు అందుబాటులో లేవు, మరి పరిస్థితి ఏంటి? అసలు నరఘోష మనకి జనఘోష ఎలా తగులుతుంది? అసలు తగలగల కారణం ఏంటి? మనం తెలియకుండానే ఒక్కొక్కసారి మనం మన మిత్రుల దగ్గర కానీ మన చుట్టుపక్కల వాళ్ళ దగ్గర గొప్పగా కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటాం. మాకు అది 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 వచ్చిందండి, మేము ఇలా చేసామండి, అలా చేసామండి. వాళ్ళు ఓకే ఓకే అంటారు, వాళ్ళు మనసులో బాధపడుతూ ఉండొచ్చు. దానివల్ల కూడా మనకి తెలియకుండానే ఇలాంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. మరి ఎలా బయటపడటం ఎలా? మీరు బయటికి వెళ్ళొచ్చారు, ఇంటి లోపలికి వస్తున్నారు, చెప్పులు ఇంటి గుమ్మం ముందు విడవకుండా ఉండాలి, పక్కన విడవాలి. కాలు కడుక్కునే అవకాశం ఉంటే కాలు కడుక్కొని రావాలి. అలా కూడా అవకాశం లేదు, అపార్ట్మెంట్లో ఉంటున్నామండి, ఎలా మీ షూస్ కానీ చెప్పులు కానీ విడిచిన తర్వాత స్ట్రేట్గా వెళ్ళి బాత్రూమ్కి వెళ్ళి కాలు కడుక్కోండి. కడుక్కొని అప్పుడు మీ ఇంట్లోకి వచ్చిన తర్వాత మీ ఇష్టదైవాన్ని నమస్కారం చేసుకోండి. కొంతవరకు ఆ ఎనర్జీ లెవెల్స్ తగ్గుతాయి, ఘోష లెవెల్స్ తగ్గుతాయి. ఇది ఒక మార్గం. ఇంకా మిగతా మార్గాలు ఏమైనా ఉన్నాయా? ఉన్నాయండి. ఎలాగంటే మనం తెలుసో తెలియకో మిగతా వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళది వీళ్ళదని. అలాంటి విషయాలు మానేయండి. ఎందుకంటే ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడటం వల్ల మనకి తెలియకుండానే మనం నెగిటివ్ ఎనర్జీని మనం ఫామ్ చేసుకుంటూ ఉంటాం. దానివల్ల కూడా మనకి ఘోష తగులుతుంది. మీరు అడగచ్చు, మనం వాళ్ళ మీద అంటే మనకెలా తగులుతుందని. మనలో ఉన్న ఎనర్జీ నెగిటివ్గా ఉన్నప్పుడు ఆ ఎనర్జీ ప్రభావం కూడా మన మీదే ఉంటుంది. ఇది మాట్లాడటం తగ్గించి, అంటే ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడటం తగ్గించడం వల్ల కొంతవరకు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఈ 5 మొక్కలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ నరఘోష నుంచి కాస్త రక్షణ పొందొచ్చు. అలాగే పిల్లలు కానీ, మన పిల్లల గురించి గొప్పగా చెప్తుంటాం, మా పిల్లలు అదండి, మా పిల్లలు ఇదండి, అలాంటివి గొప్పలు చెప్పడం తగ్గించుకోండి. అయిన వాళ్ళు ఒక్కొక్కసారి మన పార్టీలు పిలుస్తుంటాం, కిడ్డీ పార్టీలు వస్తారు, పిల్లలు ఒకటి విపరీతంగా ఆ తర్వాత ఏడుపు లంఘించుకుంటారు. వాళ్ళకి ఇమీడియట్గా దిష్టి తీయడం లాంటివి నేర్చుకోండి, దిష్టి తీయండి. అలాగే పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో చిన్నపిల్లలకి దిష్టి చుక్క లాంటిది పెట్టండి. పెద్దవాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ఎవరన్నా వచ్చి వెళ్ళినప్పుడు తలనొప్పిగా ఉన్నా కానీ, ఆవలింతలు వస్తున్నప్పుడు కానీ ఇమీడియట్గా మీరు కాళ్ళు కడుక్కొని, ముఖం కడుక్కొని సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు రిలీఫ్ అనేది దక్కుతుంది. ఇది ప్రస్తుతానికి మనం, ఎందుకంటే ఈ వీడియో లెంత్ అవుతుందండి, ఇవి ప్రస్తుతానికి చేయడానికి ప్రయత్నం చేయండి. తులసి మొక్క, అలివేరా మొక్క, ఉసిరి మొక్క, అలాగే మనకి ఇంట్లో బాగా పెరడుందనుకోండి అరటి మొక్క లాంటిది కూడా పెట్టుకోండి. లక్ష్మీదేవి ఉంటుంది, అలాగే ఘోష నుంచి కాపాడతాయి. ఈ మొక్కలు పెట్టుకోవడం వల్ల మనకి జనఘోష నుంచి నరఘోష నుంచి కూడా రక్షణ పొందొచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మీకోసం ముందు ముందు రోజులు చేయడం ప్రయత్నం చేస్తాను. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.